ఎందుకు చెప్తా ఉన్నానంటే పెన్షన్ల పెంపు అనే కార్యక్రమం కూడా 3,500కు పెంచుతాం. 250 రూపాయలు పెరిగేది జనవరి 2028, ఇంకో 250 రూపాయలు పెరిగేది జనవరి 2029. ఈ డేట్లతో సహా కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే కల్ముషం లేదు నాలో, అబద్ధం చెప్పదలుచుకోలేదు, మోసం చేయదలుచుకోలేదు. రాష్ట్ర వనరులు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయగలిగినప్పుడే పెన్షన్లు మనం ఇవ్వగలుగుతాం.
అనగా కొత్తగా రిలీజ్ చేసిన వైసీపీ మేనిఫెస్టోలో వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించి 3,500 రూపాయలను, అనగా జనవరి 2028వ సంవత్సరంలో 250 రూపాయలను పెంచుతూ, అదేవిధంగా 2029వ సంవత్సరంలో మరో 250 రూపాయలను పెంచి 3,500 రూపాయలను అందజేస్తామనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొత్త మేనిఫెస్టోలో భాగంగా అయితే చాలా చక్కగా అవ్వతాతలకు పెన్షన్దారులకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.